నాంపల్లిలో హిట్ అండ్ రన్ కేసు నమోదైంది. మద్యం మత్తులో కారు నడిపారు కూకట్పల్లి ప్రాంతానికి చెందిన యువకుడు. చార్మినార్ వద్ద బర్త్డే పార్టీ చేసుకుని కూకట్పల్లికి స్పీడ్గా వెళ్తున్నారు కారులో యువకులు. అదే సమయంలో నాంపల్లిలో అదుపు తప్పి ఓ ఆటోను ఢీకొట్టారు. ఆటోను ఢీకొట్టి కారులో దూసుకు వెళ్తున్న యువకులను బైక్పై వెంబడించాడు అజయ్ అనే వ్యక్తి. అయితే అజయ్ బైక్ను ఢీకొట్టి పరారయ్యారు. ఈ ప్రమాదంలో తీవ్ర గాయాలైన అజయ్ హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు అక్కడి స్థానికులు. చికిత్స పొందుతూ అజయ్ మృతి చెందాడు. హిట్ అండ్ రన్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రవి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. రవి, నాంపల్లిలో హిట్ అండ్ రన్ కేసు నమోదైనట్టు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి రవి?
రఫీ, నాంపల్లి మెట్రో స్టేషన్ వద్ద జరిగిన యాక్సిడెంట్ కు మితిమీరిన వేగానికి తోడు కారులో ఉన్నటువంటి యువకులంతా మద్యం మత్తులో ఉన్నట్లుగా అబిడ్స్ పోలీసులు గుర్తించారు. ముఖ్యంగా కారు నడుపుతున్నటువంటి వ్యక్తి రామాంజనేయులతో పాటు కారులో ఉన్న యువకులు రాజశేఖర్, శ్రీకాంత్, మధులుగా కూడా గుర్తించారు. ఈ నలుగురు కూడా ఒకే హాస్టల్లో ఉంటున్నారు. రాజశేఖర్ అనే ఫ్రెండ్ బర్త్డే అవడంతో వాళ్ళు బియర్లు తీసుకొని వాళ్ళు కారులోనే తాగుతూ చార్మినార్ వైపుగా వెళ్లారు. చార్మినార్ దగ్గర కేక్ కట్ చేసి మళ్ళీ రిటర్న్ వచ్చే క్రమంలో కూడా మళ్ళీ మద్యాన్ని కొనుగోలు చేసి వాళ్ళు తాగుతూనే కారులో వస్తున్నారు. సో అందరూ మద్యం మత్తులో ఉండడానికి తోడు అర్ధరాత్రి అవ్వడం, అప్పటికే ట్వెల్వ్ దాటిపోవడంతో కారును మరింత వేగంగా నడపాలని చెప్పి స్నేహితులు కూడా కోరడంతో కారు నడుపుతున్నటువంటి రామాంజనేయులు ఓవర్ స్పీడ్ గా వచ్చాడు. అదే క్రమంలో నాంపల్లి మెట్రో స్టేషన్ ను క్రాస్ చేస్తున్నటువంటి టైంలో ఒక ఆటోను ఢీకొట్టాడు. ఆటో వెంటనే బోల్తా పడిపోయింది. ఆటోలో ఉన్నటువంటి డ్రైవర్ కింద పడిపోయి తీవ్ర గాయాలతో ఉన్నాడు. అక్కడే ఉన్నటువంటి యువకులు గుర్తించారు. అందులో ఒక యువకుడు అజయ్ అనే వ్యక్తి ఆ కారును వెంబడించి పట్టుకోవడానికి ప్రయత్నించాడు. దాంతో అజయ్ అనే యువకుడిని కూడా ఢీ కొడుతూ ముందుకు వెళ్లారు కారును. కారు ఓవర్ స్పీడ్ గా వెళ్తూ అప్ టు మాసబ్ ట్యాంక్ వరకు వచ్చింది. అక్కడ సిగ్నల్ పడడంతో అక్కడ ఆగి ఉంది. కానీ అదే కారును వెంబడిస్తూ వచ్చినటువంటి మరికొందరు యువకులు వాళ్ళని పట్టుకున్నారు. కారులో ఉన్నటువంటి రామాంజనేయులు, శ్రీకాంత్, మధులను పట్టుకున్నారు. అక్కడ ఉన్నటువంటి రాజశేఖర్ మాత్రం తప్పించుకున్నాడు. సీసీ ఫుటేజ్ ను కూడా మనం క్లియర్ గా చూడొచ్చు. సీసీ ఫుటేజ్ ఆధారంగా, అదేవిధంగా మాసబ్ ట్యాంక్ లో వదిలేసినటువంటి కారు ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేసి ఇప్పటి వరకు ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. ఈ ముగ్గురులో ఒక వ్యక్తి మాత్రమే అసెంచర్ కంపెనీలో కార్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు. మిగతా ముగ్గురు యువకులు కూడా జాబ్ కోసం ప్రయత్నిస్తూ కూకట్పల్లిలో ఉన్నటువంటి ఒక హాస్టల్లో ఉన్నట్లుగా తెలుస్తుంది.
Right,
Rafi.
thanks for updates Ravi.